ఉదయం ఎనిమిది గంటలండి. మంచు చూడండి, అవతల ఊరు కనిపించట్లేదు సరిగా. విపరీతంగా పడుతుంది మంచు అయితే.
నేను మొత్తం పని చేయక
రంగుల బండి వచ్చిందండి. పండగలు వస్తున్నాయి కదా, క్రిస్మస్లు, అలాగే జనవరి ఫస్టు, ఇంకోటి ఏంటి సంక్రాంతి.
నీ పేరు చెప్పడావా?
ఇవ్వండి
నీ పేరు చెప్పాలి.
కలర్స్.
నీ పేరు చెప్పు.
ఈ సంవత్సరం వచ్చినాయి మా ఊర్లోకి రంగులు. ఇదివరకు ఎప్పుడు వచ్చాయి కాదు. ఎక్కడి నుంచి తీసుకొచ్చారు చెప్పండి?
కొయ్యూరు.
కొయ్యలగూడెమా? అక్కడి నుంచి తోసుకొచ్చారు అంతేనా? ఎలా ఎలా కడుతున్నారు ఇవి?
పది
పది పదికి ఎంత కడతారు ఒకసారి చూపించండి. పది రూపాయలకి ఒక పొట్లం కట్టి చూపించండి.
పొట్లం పొట్లం చూపించానా కెమెరాకి?
హ్మ్. ఆ! ఎంత ర- ఎంత కడతారు అన్నది.
యాక్టింగ్ చేయను, పర్ఫెక్ట్గా చూపిస్తా.
ఆ! పర్ఫెక్ట్ కట్టండి.
పర్ఫెక్ట్గా చూపించాలి, ఎందుకంటే కెమెరా
హ్మ్. మీరు ముందు కట్టండి, చెప్తాను దాన్ని బట్టి అసలు ఎంత వస్తుంది అన్న దాన్ని బట్టి నేను తర్వాత కట్టించుకుంటాను. అలా.
అలా అలా చూపించాను కెమెరా.
హ్మ్.
పర్ఫెక్ట్, ఇది పర్ఫెక్ట్.
ఇది పది రూపాయలా? పది రూపాయలు. హ్మ్. బాగానే ఎక్కువ వేసారు. ఎన్ని కలర్స్ ఉన్నాయి? మాకు ఇరవై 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 కట్టండి, నేను చెప్తాను కలర్స్. ఈ రెడ్ కలర్ ఒకటి తీసుకుంటానండి. నెక్స్ట్ పింక్ ఒకటి, నెక్స్ట్ ఇది vankaya colour ఇది ఒకటి తీసుకుంటాను.
నీ ఇష్టం. That is Harikrishna.
అక్కడికి మూడు రంగులు.
ఒకటి.
తర్వాత ఎల్లో ఒకటి, నాలుగు రంగులు. ఆహ్, తర్వాత గ్రీన్ ఒకటి, ఐదు రంగులు.
ఇది
ఐదు రంగులు తీసుకుంటానండి ప్రజెంట్ అయితే. ప్రస్తుతానికి ఐదు రంగులు తీసుకుంటాను.
డబ్బు పని
అక్కడ
పేరు
అక్కడ కూడా వెళ్ళండి, అది పెద్ద ఊరు ఇంకా.
ఉండే.
అది ఇది అంతే. రంగులైతే కొనేసానండి. ఐదు రంగులు కొన్నాను. కానీ ఏ ముగ్గేయాలో తెలీదు. ఆ! ఆ రంగే ఇక్కడ రెడ్ కలర్‌ది బొట్టేసుకున్నానండి. బావుందండి. <laughs> ఈ టీ గ్లాసు డీమార్ట్‌లో తీసుకున్నామండి. హ్మ్. మొన్నొకసారి ఎక్కడో ఊరెళ్ళాక వస్తా వస్తా అక్కడ తీసుకున్నాము. చాలా రేటండి. కానీ మోడల్ బావుందనేసి పైన ప్లాస్టిక్ వచ్చింది. లోపల స్టీల్ అనమాట. బావుంది. ఈరోజైతే మన ఛానల్లో మన గార్డెన్‌లో కాచిన వంక వంకాయలండి. తెల్ల వంకాయలు కోసుకొస్తాను. అమ్మ వండుద్ది. చాలా బావుండుద్దండి అమ్మ. నాకు చేత కాదండి. అంత బా రాదు వంకాయ కూర ఎందుకో. ట్రై చేయాలి. <chuckles> ఫ్యూచర్‌లో మరి నా నా అంతట నేను కూడా వండుకోవాలి కదండీ! <clears throat> అయితే అమ్మ వంకాయ కూరొండుద్ది. ఆహ్, మనమేమో మొన్న తీసుకున్న ఏం చేపలయ్యి ఇలసలు. ఇలస, ఇలస ఫ్రై చేద్దాం. ఆహ్, వంకాయ కూరకి ఇలస చేప ఫ్రై. ఇలస చేప కూర చేస్తానని చెప్పాను. కానీ చేయనండి. ముళ్ళెక్కువున్నాయి. అందుకోసమని అది ఫ్రై చేస్తాను. ఫ్రైకి బావుంటాయి ముళ్ళెక్కువున్న చేపలు ఏవైనా. మన గార్డెన్ అయితే ఇలా ఉందండి ప్రెజెంట్. కోళ్ళైతే అసలా ఎక్కడికక్కడ గంతలు చేసేసి పాడు చేసేసినాయండి. ఆహ్, లేదంటే వంగ మొక్కలు ఇంకా బావుండును. ఇదివరకట్లా లేదు. మంచి మొక్కలెయ్యాలి మళ్ళీ. కూరగాయల మొక్కలు. మరి వంకాయలు ఎక్కడెక్కడ ఎన్నున్నాయో చూడాలి. తెలుపు కాయలు కొన్ని, నీలం కాయలు కొన్నున్నాయి. ఇంక ఈ బొప్పాసి మొక్కలైతే గాడిదల్లాగా ఉన్నాయండి అసలు. ఒక్క కాయ కాయట్లేదు. పూలు పోస్తున్నాయి. ఇంకలా ఎదిగిపోతుంది. నిలబడట్లేదు పూత. ఇవిగోండి మన గార్డెన్‌లో కాచిన తెలుపు వంకాయలు మూడు దొరికినాయి. మిగతాయి నీలం వంకాయలు. కూరకు సరిపోతాయండి అమ్మకి నాకు. ఇదిగోండి ఉల్లిపాయ అయితే ఒకటి తీసుకున్నాము. ఆహ్, మిరపకాయలు సరిపడా, ఇంక మన వంకాయలు.
తీపి వస్తుందో ఏంటో అది సరే.
ఉల్లిపాయ తగ్గిస్తావా? తగ్గించు.
ఉల్లిపాయ తగ్గి.
తీపొస్తే తగ్గించు. అది కోళ్ళకేసేయొచ్చు. మిరపకాయలు కూడా సరి సరిపడా. నేనే పెద్ద ఉల్లిపాయ తెచ్చేసానండి. చిన్న ఉల్లిపాయ తేబోయి పొయ్యి మీద వేసి నేను పాతింటికెళ్ళి ఆ చేపలు ఫ్రై చేసుకొని తీసుకొస్తా. పచ్చిమిర్చి ఉల్లిపాయలన్నీ కలిపేసి ఈ లోపు కనరెక్కకుండా ఉండడానికి.
ఉమ్. ఉమ్.
తాలింపు ఉడికినా బాగానే ఉంటుంది, కలిపేసినా బాగానే ఉంటుంది.
హ్మ్. అదేలే. తా తాలింపేసినా బానే ఉంటది. కలిపేసినా బానే ఉంటదంటుంది అమ్మ. అన్ అంటే అన్నీ కలిపేసి. నాకేమో కూరగాయలు ఎలా అంటే పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, హ్మ్. అదే మనం వండే కూరగాయ అన్నీ కలిపేసి పొయ్యి మీద పెట్టేయడం ఇష్టమనమాట నాకు. అలా వండమన్నాను అమ్మతోటి. వంకాయలైతే నేచురల్ కదండీ! మందు ఏమీ లేకుండా చూడండి ఎంత దవదవగున్నాయో, మెత్తగా దిగిపోతున్నాయండి. మంచి దవదవలాడిపోతున్నాయి. ఆహ్, మంచిగా పరువు మీదుంటే అది మొక్కలు, మొక్కలు కూడా పరువు మీదుంటే కాయ ఇంకొంచెం ఎదుగుదునండి. ఇది చూడండి, దీని మీద ఇంకొంచెం పెద్దగానే వస్తాయి. ఇంతకుముందు ఒకసారి కోసాము.
మధ్యలోనే దీనిలో మళ్ళీ చిన్న పచ్చి పులుసు,
కోళ్ళు అసలా మంచిగా ఉంచట్లేదు మొక్కల్ని.
పచ్చి బెల్లం మీద వంకాయ సూపర్.
సూపరే! సూపర్‌గుందండి వంకాయ. కోత్తా ఉంటే సరదా తీరిపోతుంది. <laughs> మా అమ్మకి సరదా తీరిపోతుందండి వంకాయని కోత్తా ఉంటే. ఇగోండి రెండు సార్లు ఉప్పు నీటితో కడుగుతుంది అమ్మ అయితే. మొదటి ముందు అందు అందుట్లో. తర్వాత ఇది కూడా ఉప్పు నీళ్ళేనండి. రెండోసారి కడిగేసి ఉల్లిపాయ ముక్కల్లో వేసేసి.
మొదట్లో ఉప్పు, వెనక మన సాల్ట్.
అదేలే. పొయ్యి మీద అయితే వేసేసింది నూనె పోసేసి. మూత వేయడమే. మూత అయితే నేను వేస్తానండి. ఏమీ లేదండి. ఈ ఇలా మగ్గాక పసుపు వేస్తావు కదమ్మా. అంటే <laughs> ఒకసారి చూస్తూ ఉంటాను కదా, పసుపు వేస్తుంది. ఉప్పు ఆల్రెడీ ఎలాగో వేసేసిందమ్మా. తర్వా అంటే మగ్గాలి. తర్వాత కొంచెం నీళ్ళు పోస్తావా, మామూలుగా అలా ఉంచేస్తావమ్మా?
వాటికి కొంచెం నీళ్ళు పోసి అల్లం అల్లం వెల్లుల్లిపాయ అల్లం వెల్లుల్లిపాయ జీలకర్ర.
కొంచెం కొంచెం నీళ్ళు పోసి లాస్ట్లో దించడానికి ఒక రెండు మూడు నిమిషాల ముందు అల్లం వెల్లుల్లి జీలకర్ర పేస్ట్ నూరేసి ఇందుట్లో వేసేస్తుంది అమ్మ. అంతే. కారం అయితే వేయమండి, ఓన్లీ పచ్చిమిర్చే. మేము ఎక్కువ వెజిటేబుల్స్కి పచ్చిమిర్చి యూజ్ చేస్తాము. కారం అసలు తక్కువ, వెజిటేబుల్స్ వేయడం తక్కువ. అసలు దేనికి కూడా వేయమండి సాధారణంగా. ఏదో ఒక ఏదన్నా వెజిటేబుల్లో నాన్ వెజ్ కలిస్తే తప్ప సాధారణంగా అయితే అసలు కారం అనేది కూరగాయలు వాడము. ఓన్లీ పచ్చిమిర్చి కారం మాత్రమే.
నాకైతే మన ఈ ఇంట్లో, పాతింట్లో వంటలు చేయడం అంటే చాలా ఇష్టమండి. అదేంటో మరి తెలియదు. చేపల ఫ్రై ఎక్కడ కూడా చేయొచ్చు మన సొంత ఇంట్లో, కానీ నాకెందుకు ఇక్కడ చేయాలనిపించింది. కూర అయితే అమ్మ అక్కడ వండేస్తుంది. నేను చేపలు పట్టుకుని ఇక్కడికి వచ్చేసాను. ఫ్రిడ్జ్లో ఉన్నాయి చేపలు అయితే. మన కట్టెల పొయ్యి ఉంది కదండి, అక్కడ చేద్దాం అనుకున్నాను. కానీ అక్కడ కొంచెం ఎండ వచ్చేస్తుందండి మనకి. అది నీడకేసిన అది సరిగ్గా లేదు కదండి అక్కడ. ఇప్పుడు టైము కొంచెం ఎక్కువైపోయింది. బాగా పొద్దున్నైతే నీడ ఉంటుంది, మళ్ళీ మూడింటి నుంచి నీడ వస్తుంది అనమాట అక్కడ పొయ్యి దగ్గర. ఇదిగోండి నూనె అయితే పోసేసాను, చేపలు వేసాను. చూస్తారు కదండి ముందు వీడియోలో ఉప్పు, కారం, పసుపు కలిపేసి చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టేసానండి. కొంచెం నూనె కూడా పోసాను, రెండు చుక్కలు. అవన్నీ మూడు ముందు వీడియోలో ఉంటాయి. ఇవి సముద్రం చేపలు మసాలా ఎక్కువ వేయకపోయినా చాలా టేస్ట్గా ఉంటున్నాయండి. అంటే ఫ్రై ఫ్రైలో చేపలండి. ఎందుకు ఒక్కదానికో
మా అమ్మాయికి ఇలా నూరి పెడితే
అలాగే మా అమ్మ అయితే ఇలా నూరి పెడద్ది అని చెప్తాను. చెప్పమంటుందండి మా అమ్మ. మా అమ్మ అయితే ఇలా నూరి పెడద్ది అని చెప్పు అంటుంది. సరే అలాగే ఇలాగే నూరి పెడుతుంది మా అమ్మ.
చేపల కూరలోకైనా, మాంసం కూరలోకైనా, చేపల కూరలోకైనా.
అప్పటికప్పుడే నూరుద్దండి, ఫ్రెష్గా. స్మెల్ అయితే అద్రిపోతుందండి, భలే వస్తుందండి. ఇదిగోండి ఇక్కడ కూడా కూర అయితే రెడీ అయిపోయిందండి. వంకాయ కూర మన ఫ్రై అయిపోయింది, అలాగే కూర కూడా రెడీ అయిపోయింది అండి. ఇలా ఉంటుంది అన్నమాట. అదేంటి కారం లేదు, కారం వేయకుండా వండుకుంటారా అని మీకు డౌట్ రావచ్చు. కారం వేసి వండేవాళ్ళు ఒకసారి ఇలా ట్రై చేయండి, కారం లేకుండా ఓన్లీ పచ్చిమిర్చితోనే.
చాలా బాగుంటుంది. ఇగోండి ఫ్రై చేపలు, కొంచెం కరకరలాడేలానే ఫ్రై చేస్తానండి. కరకర అంటే పైన కొంచెం కరకర ఉంటుంది, కొంచెం లోపల మెత్తగానే ఉంటుందిలేండి. ఇవి ముందైతే చేప అండి. చేప తిని తర్వాత కూర తిందాం. కూర అంటే ఎప్పుడు తినేదే, ఇది మొదటిసారి కదండి చేప తినడం. వీటి టేస్ట్ వేరేగుంది, అలాగే గులివిందల టేస్ట్ వేరేగుంది. అంటే ఈ బాగాలేదని అర్థం కాదు, వీటి టేస్ట్ వీటికే, వాటి టేస్ట్ వాటికే బాగున్నాయండి. దేనికి దానికి చాలా అంటే చాలా బాగున్నాయి. కానీ గులివిందలను మాత్రం నేను మర్చిపోలేనండి, అంత బాగున్నాయి. తినని వాళ్ళు ఎవరైనా ఉంటే ట్రై చేయండి. అవి ఓన్లీ సముద్రం సముద్ర తీరం వాళ్ళకి ఎక్కువ దొరుకుతాయంట. మాకు కూడా అవి సముద్రం నుంచే తీసుకొచ్చారండి. కాకినాడ, వైజాగ్ నుంచి వస్తాయి అనుకుంటా. అక్కడి నుంచి ఇక్కడికి రావడం అంటే చాలా టైం, ఐస్ పెట్టి తెచ్చారు. చేప ఫ్రై వంకాయ కాంబినేషన్ సూపర్ అండి. ఎండి చేప వంకాయ చాలా బాగుంటుంది. ఎండి చేప అంటే సముద్రం చేపలు ఉంటాయి కదా, ఎండబెడతారు కదా, ఇలాంటి చేపలే ఎండబెడతారు. వంకాయలు ఏమో పెట్టి పెడితే చాలా టేస్టీగా ఉంటుంది. వంకాయ కూర అయితే ఎప్పట్లాగే చాలా అంటే చాలా బాగుంది. అందుట్లో మన సొంత వంకాయలు సూపర్ అండి. మరి ఉంటాను, మీ పల్లెటూరు అమ్మాయిని. Bye bye.